అందరికీ వందనాలు. Praise the lord. ప్రేమైన దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మరొక నూతన దినము శుక్రవారాన్ని ప్రభువారు మనకిచ్చారు. మీ అందరికీ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శుక్రవారము ఉదయము ఉపవాస ప్రార్థన, సాయంత్రము ఉపవాస ప్రార్థన, సాయంత్రం మళ్ళీ ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. దయచేసి ఈ విషయాన్ని ప్రార్థన పరులు గ్రహించి మందిరంలో ధూపం వేయటానికి వచ్చి ప్రార్థన చేయవలసిందిగా మనవి. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనాన్ని మనము చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాము. రండి ప్రియ దైవజన్మ, ఇక్కడ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. పద్నాలుగో వచనం, ఆయన తన సమాధాన ఆయన మన సమాధానమై ఉండి మీకును మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా ఇది రూపకమైన ఆజ్ఞల గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని Yesukreesthu ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధ దివ్యనామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈ ఉదయకాల ధ్యానాలు చూస్తున్నటువంటి మీరందరూ కొన్ని విషయాలు దేవుని సర్వసత్యము ఇక్కడ వెలువడుతూ వస్తుంది కాబట్టి జాగ్రత్తగా విని గమనించి అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. చదవబడినటువంటి వాక్య భాగంలో ఈరోజు మనం ధ్యానం చేయబోయే విషయం ఏంటంటే, దేవుడు మానవ జాతి కొరకు పరలోక తలుపులు పరలోక తలుపులు తెరిచాడు. స్వర్గపు ద్వారము యేసునాథుడు తెరిచాడు. ఏం చెప్పాను? స్వర్గపు ద్వారము, పరలోకపు తలుపులు యేసునాథుడు తెరిచాడు. అది ఎలాగా అంటే, ఈ భూమి మీద దేవుళ్ళు అనబడిన వారు ఎవ్వరూ చేయలేని పని యేసునాథుడు మాత్రమే చేశాడు. ఎందరో మహానుభావులు ఉన్నారు, ఎందరో మంచి పేరు తెచ్చుకున్న వారు ఉన్నారు. దేశం కొరకు, మనుషుల కొరకు ప్రాణం పెట్టిన వారు ఉన్నారు. మరి అవన్నీ, ఆ మరణాలన్నీ, వారు మరణించిన మరణాలు పరలోక ద్వారానికి బాట వేసిందా అంటే ఎవరి మరణము బాట వేయలేదు. అందుకే ఆ మహానేతల యొక్క మరణము శుభవార్తగా ఎంచలేము. మనకు శుభ శుభ శుక్రవారము ఎందుకు వచ్చింది? గుడ్ ఫ్రైడే ఎందుకు వచ్చింది? మంచి శుక్రవారము ఎందుకు వచ్చింది అంటే, యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతి కొరకు మానవ జాతి కొరకు చనిపోయి తిరిగి లేచినటువంటి దేవుడు. ఇక్కడ అపోస్తుడైన పౌలు మానవ జాతికి, నరులందరికీ ఏమి తెలియచేయాలనుకుని ఈ మాట రాశాడంటే, అయా, ఒకప్పుడు వీరికిని మీకును మాకును ద్వేషము ఒక మధ్య గోడ ఉంది. ఆ మధ్య గోడ పడగొట్టి సంధిని సమకూర్చింది ఎవరు ఉన్నారు ఈ లోకంలో అంటే, అన్ని మతాలలోనూ, అన్ని గ్రంథాలలోనూ, అన్ని ప్రాంతాలలోనూ, సమస్త విధి విధానాలలో ఎక్కడ వెతికినా ఎవరు లేరు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు అని పౌలు భక్తుడు స్పష్టంగా మనకు నేర్పిస్తూ ఏమన్నాడు తెలుసా? ఆయన మన సమాధానార్థమై ఉండి ఏమై ఉన్నాడు? మన సమాధ సమానార్థమై మన సమాధానార్థమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞల గల ధర్మశాస్త్రమును విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత, దేని యందు? కలువరి శిలువలో తన శరీరం నలగొట్టబడటం ద్వారా తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. మన ఉభయులను ఏకము చేసెను. Yesukreesthu ప్రభువారు ఏం చేశారంటే వారధి కట్టాడు. వారధి ఈ లోకంలో లంకకు వారధి కట్టారు. ఆ లంకలో మరి రావణాసురుడు లేడు, కానీ దానివల్ల ఇప్పుడు ప్రస్తుతం ప్రజలకు ఏ ప్రయోజనం లేదు. ఆ లంకకు వారధి కట్టాడు. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి మనము జాగ్రత్తగా ఆలోచిస్తే పరలోకానికి మానవ జాతికి ఒక వారధి కట్టాడు. అది ఎలాగంటే తన శరీరమును తన శరీరము ద్వారా, తన శరీరం నలగొట్టబడడం ద్వారా, కలువరి శిలువ మీదకి ఎక్కటం ద్వారా మధ్య గోడ కూల్చి విధిరూపకమైనటువంటి ఆ మధ్య గోడను ధర్మశాస్త్రమును పడగొట్టి సంధిని సమకూర్చి ఏమన్నాడు పౌలు భక్తుడు? ఏమని పిలుస్తున్నాడు చూడండి. ఏమని పిలుస్తున్నాడు పౌలు భక్తుడు అంటే, తన శరీరము తన శరీరమందు తన శరీరమందు కొట్టివేటు చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునుగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసిన గనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనకు సమాధాన కారకుడై ఉన్నాడు అనేది మనం మర్చిపోకూడదు.
ఈయన తప్ప పరలోకానికి వారధి కట్టిన వారు ఎవరు లేరు. శిలువ ద్వారా మధ్య గోడను కూల్చిన వారు ఎవరు లేరు. స్వర్గపు తలుపులు తెరిచిన వారు ఎవరు లేరు. పరలోక ద్వారాలు తెరిచిన వారు ఎవరు లేరు. యేసు ప్రభు ఇంత గట్టిగా ఎందుకు చెప్పగలుగుతున్నామంటే, ఆయన శిలువ రక్తము ద్వారా సంధి చేసి సమాధానపరిచి స్వర్గపు తలుపు యేసు తెరిచి, ఆయన చనిపోయి మూడు దినాలు సమాధిలో ఉండి ఆయన తిరిగి లేచి స్వర్గపు తలుపు తెరిచి, ఇదే మార్గము, ఈ మార్గము నేను స్థాపించాను, ఈ మార్గంలోనికి రండి అని చెప్పింది ఎవరు అంటే ఆయనే యేసు స్వామి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనాంగమా, కొలసీలకు రాస్తూ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట ఏమిటయ్యా అంటే, కొలసీ పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూమి మీద ఉన్నవైనను పరలోకమందు అయినను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలనని తండ్రి అభిష్టమాయను. తండ్రి అభిష్టమైనది. ఆయన ఏం చేశాడంటే వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని దేవుడు ఇష్టపడ్డాడు. దేవుడు ఇష్టపడ్డాడు. తర్వాత తన సన్నిధిన పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాం మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాంసయుక్తమైన దేహముతో ఆయన ఆ మధ్య గోడను కూల్చి సంధి చేసి సంధిని సమకూర్చి పరజనులుగా ఉన్నటువంటి వారిని ఇప్పుడు ఏకజనులుగాను ఏకపట్టణస్థులుగా చేసెను అని మళ్ళీ పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట. మళ్ళీ ఎఫెసీ పత్రికకు వస్తే ఆ రెండో అధ్యాయంలో మనకు కనపడుతున్నటువంటి ఆ మాటలు మనం చూడగలం. పదహారు వచనం చూస్తే, తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరీరులుగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసిన గనుక ఆయనే మన సమాధాన కారకుడై ఉన్నాడు. మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని సమాధాన సువార్తను ప్రకటించెను. ఆయన ద్వారానే మన ఉభయములు మన ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని ఇంటికి వెళ్ళటానికి మార్గమేది? పరమ తండ్రి ఇంటికి వెళ్ళటానికి మార్గమేది? పరలోకపు మార్గమేమిటి అంటే Yesukreesthu మాంసయుక్తమైన శరీరముతో భూమి మీదకి వచ్చి ఆ శరీరము కలువరి శిలువలో నలగొట్టడం ద్వారా పరలోకానికి వారధి వేశాడు, పరలోకానికి బాట వేశాడు, పరలోకానికి మార్గం వేశాడు. కాబట్టి యేసు చనిపోవటం వల్ల అంత ఇలువ ఉంది. అందుకే అది శుభ శుక్రవారం. కాబట్టి పెద్దలు చనిపోయినటువంటి దానిని, మరి మహానేతలు చనిపోయిన దానికి మనం శుభాలు చెప్పలేము. ఏమండి, శుభాలని నివాళులు అర్పించలేము. ఏ నివాళులు అర్పిస్తాము అంటే మరి వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని నివాళులు అర్పిస్తాము కదండి. వాళ్ళు మంచివారే, ప్రజల కొరకు చనిపోయారు. ఏ ప్రజల కొరకు అంటే రాజకీయ పలుకుబడి, మంచి రాజకీయము చేయాలని, ఆ రాజకీయము కాస్త బాగు చేయాలని వాళ్ళు ప్రయాసపడ్డారు. రాజకీయంగా ప్రజల కొరకు చనిపోయారు. కానీ పరలోక ద్వారము తెరవటానికి వాళ్ళు చనిపోలేదు. పరలోకపు తలుపులు తెరవటానికి, స్వర్గపు ద్వారాలు తెరవటానికి చనిపోయింది ఒకే ఒక వ్యక్తి. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. ఆయన నమ్మితే పరలోకానికి, స్వర్గానికి చేరతారు. ఆయన నమ్మకపోతే ఏమండి వేరే వేరే స్థలాలకు వెళ్తారు. అది జాగ్రత్తగా మనిషి అనబడిన ప్రతి ఒక్కరూ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి మరి ఇంకెవరి మీదో ద్వేషం పెంచుకొని కొట్టి చంపకండి. తెలుసుకోండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆ స్వర్గంలోనికి రండి. స్వర్గపు స్వర్గపు ద్వారాలు తెరిచాడు యేసు, పరలోక తలుపులు తెరిచాడు యేసు. ఆ ద్వారాల్లో ద్వారంలో ప్రవేశించండి. నిత్య నివాసము, నిత్య జీవము, యుగయుగాలు ప్రయాణం చేసే ఆ దినముంది. అందరూ మర్చిపోకుండా ఆ విషయాన్ని గమనించమని మనం చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరికీ ప్రయోజనకరంగా, ఆశీర్వాద ఆశీర్వాదకరంగా మలిచి మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని, నీ బిడ్డలకు చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించమని యేసునామంలో స్తుతించి ప్రార్థించడం వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you.